Hi hello friends, welcome back to channel. నేను ఈరోజు వీడియోలో అందరికీ యూజ్ అయ్యే కొన్ని tips షేర్ చేస్తున్నాను. ప్లీజ్ ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఆ tips ఏమోని చూద్దాము. టిప్ నెంబర్ వన్, నేను ఇక్కడ ఒక బౌల్ తీసుకున్నాను. ఇన్స్టాంట్ కాఫీ పొడి తీసుకున్నాను. ఇందులో కాఫీ పొడి వేస్తున్నాను. దీని జతలో కొంచెం పసుపు వేస్తున్నాను. తర్వాత కొంచెం పెరుగు వేస్తున్నాను. అలాగే తేనె నెయ్యి కూడా వేస్తున్నాను. వేసిన తర్వాత ఇది అంతా కూడా బాగా మిక్స్ చేయాలి. చూడండి, ఒక మంచి ప్యాక్ అనేది రెడీ అయ్యింది. ఇది మీరు ఫేస్కి అప్లై చేసుకోవాలి. ఒక లేయరు అప్లై చేసుకున్న తర్వాత ఇంకొక లేయర్ కూడా అప్లై చేసుకోవాలి. ఒక పదహైదు నుంచి ఇరవై నిమిషాలు అలాగే వదిలేయండి. చూడండి, నేను ఒక పదహైదు నుంచి ఇరవై నిమిషాలు వదిలేస్తున్నాను. తరువాత ముఖాన్ని వాష్ చేసుకొని చూడండి, ఫేస్ గ్లో అవుతుంది. చూడండి, నేను వాష్ చేసుకొని చూపిస్తున్నాను ఎంత బాగా గ్లో అయ్యిందో. ట్రై చేయండి మీరు కూడా ఈ టిప్పు. టిప్ నెంబర్ టూ, నేను ఇక్కడ మట్టి దీపము తీసుకున్నాను. కొంచెం colgate paste వేస్తున్నాను. అలాగే కొంచెం పసుపు వేస్తున్నాను. తర్వాత ఒకటి కర్పూరము దీనిపైన పెట్టాను. ఇప్పుడు వెలిగిస్తున్నాను. ఇంట్లో దోమలు కానీ చిన్న చిన్న ఈగలు అనేవి రావు. ట్రై చేయండి, ఈ టిప్ అనేది బాగా హెల్ప్ అవుతుంది. టిప్ నెంబర్ త్రీ, అరటికాయలు ఎక్కువ రోజుల వరకు ఫ్రెష్గా ఉండాలంటే అరటికాయలు ఈ భాగంలో ఒక tisuue paper ను తీసుకొని ఈ విధంగా వేసి ఒక రబ్బర్ బ్యాండ్ అనేది వేయండి. దీని నుంచి అరటికాయలు ఎక్కువ రోజుల వరకు ఫ్రెష్గా ఉంటాయి. ట్రై చేయండి ఈ టిప్ అనేది. టిప్ నెంబర్ ఫోర్, చపాతీ కర్రను మనము యూజ్ చేస్తుంటాం కదా చపాతీ ఒత్తడానికి. ఇది కడిగి అలాగే పెడతాము. అయితే మనము చపాతీని ఒత్తేటప్పుడు దీనిలో ఉన్న బ్యాక్టీరియా అనేది ఫామ్ అవుతుంది. మీరు పదహైదు రోజులకు ఒకసారి అయినా చపాతీ కర్రను స్టవ్ పైన ఒక నిమిషము వేడి చేయండి. దీనిలో ఉన్న బ్యాక్టీరియా అనేది ఉండదు. అలాగే డీప్ క్లీన్ కూడా అవుతుంది. పిండి ఏమైనా ఉన్నా కూడా వస్తుంది. చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఈ టిప్ అనేది ట్రై చేయండి. టిప్ నెంబర్ ఫైవ్, మిక్సీ జార్లో ఒక్కోసారి ఈ బ్లేడ్లు కింద మసాలా అంతా అలాగే ఉంటుంది కదా, మనము ఎంత క్లీన్ చేసినా కూడా క్లీన్ కాదు. దీని నుంచి మసాలా వాసన కూడా అలాగే వస్తుంది. తేమాంశము కూడా అలాగే ఉంటుంది కదా. మీరు స్టవ్ను వెలిగించి మిక్సీ జార్ను ఈ విధంగా పెట్టండి. ఈ విధంగా చిన్న మంటతో ఒక నిమిషం వేడి చేయండి. ఈ విధంగా వేడి చేయడం వలన మిక్సీ జార్ అనేది డీప్ క్లీన్ అవుతుంది. మసాలా ఉన్నా కూడా బయటకు వస్తుంది. ట్రై చేయండి, ఈ టిప్ అనేది బాగా హెల్ప్ అవుతుంది. మీకు అన్ని tips ఇష్టమైతే ప్లీజ్ ఒక లైక్ చేయండి. ఇంకా ఎక్కువ మంది నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. ధన్యవాదాలు.